అన్ని కలర్స్ కలిపి మిక్సింగ్ బుట్ట అల్లేస్తున్నానండి. Pink, blue, green, purple colour మూడు కలర్స్, మళ్ళీ ఎల్లో, నాలుగు కలర్స్ కలిపేసి బుట్ట అల్లేస్తున్నానండి. అడుగు అల్లుతున్నాను. బుట్ట అల్లేది చూపించమంటున్నారండి. నేను రెండు చేతులతో బుట్ట అల్లుతాను, వీడియో తీసేది కూడా నేనే. అల్లడము వీడియో తీయడం అంటే రాదండి. ఎవరొకరు సపోర్ట్ తీసుకొని వీడియో తీయాలి, లేకుంటే స్టాండ్ పెట్టుకొని తీయాలి. అందుకు నేను బుట్ట అల్లేసిన తర్వాత వీడియో నేనే తీ చేస్తున్న వీడియో తీస్తున్నాను కాబట్టి అల్లేసిన తర్వాత వీడియో తీస్తాను. అల్లుతూ వీడియో తీయడానికి రాదు, అందుకేనండి అల్లేది చూపించలేదు. అయినా వీడియోస్లలో ముందు వీడియోస్లలో అల్లేది ఉందండి. అడుగు కంప్లీట్ అయిందండి. పదకొండు లైన్స్ అల్లేసాను. మొత్తం ఎల్లో కలర్ అంతా ఇంకా బుట్ట అల్లేసానండి. జాయింట్ చేశాను ఎల్లో కలరు. ఇక్కడ జాయింట్ చేశానండి ఎల్లో కలరు. ఇప్పుడు అల్లేస్తాను మొత్తం బుట్ట అంతా ఎల్లో కలరే అండి. రన్నింగ్ వైరు చూడండి, yellow colour running wire yellow colour అండి. అల్లేస్తున్నాను. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు అల్లేసాను. ఇక్కడ నుంచి మళ్ళీ అల్లేసేయాలి. ఎల్లో కలర్ అల్లానండి, బాగుంది కలర్ కాంబినేషన్ మిక్సింగ్. బుట్ట సగం వరకు వచ్చేసిందండి, అల్లేసాను. కలర్ఫుల్గా కనిపిస్తుంది బుట్ట. ఇంతవరకు వచ్చేసింది. ఇంకా మిగతాది కొంచెం అల్లేసేయాలండి. బుట్టలు అల్లుతున్నాను కాబట్టి బిజీగా ఉన్నానండి, అందుకే వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. బుట్ట అల్లేసానండి, కంప్లీట్ అయ్యింది. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి మొత్తం చుట్టూతా. ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసి కాడలు వేసేయాలా. ముందు వైర్స్ పెట్టేస్తానండి. మిక్సీతో ఒక లైన్ పెట్టేశానండి, లోపలికి పెట్టేశాను ఒక లైను. తర్వాత కాడలు వేసే దగ్గర కూడా మూడు లైన్లు పెట్టేశాను. కాడలు వేసేటప్పుడు వీలుగా ఉంటుందని ఇక్కడ ఇటు సైడ్ కాడలు వేసే దగ్గర కూడా మూడు లైన్లు పెట్టేశాను. ఇప్పుడు కాడలు వేస్తానండి. కాడలు వేసిన తర్వాత ఇవన్నీ పెట్టేస్తాను. కాడలు వేసేసానండి. ఎల్లో కలర్ వేసాను, ఒకటే కలర్ అన్నమాట. ఇవన్నీ వైర్స్ అన్నీ పెట్టేశాను.
నీట్గా ఉంది చూడండి, ఎక్కడే కానీ వైర్స్ కనిపించలేదు. ఇంకా బటన్స్ పెట్టేసేయాలండి. మిక్సింగ్ కలర్ బుట్ట అనమాట. నిలువు లైన్స్ ఉన్నాయి బుట్టకి. ఇంకా కింది సైడ్ ఇక్కడ కాడల దగ్గర బటన్స్ పెట్టేసేయాలి. బటన్ పెడితే కంప్లీట్ అయిపోతుంది ఇంకా బుట్ట. బటన్స్ వేసేసానండి, కంప్లీట్ అయింది. ఇటు కింది సైడ్స్ కూడా వేసానండి, ఇటు సైడ్ అందుకు వేసాను. బుట్ట కంప్లీట్ అయిందండి. మిక్సింగ్ కలర్ చిన్న బుట్ట అల్లుతున్నానండి. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మిక్సింగ్ కలర్ చిన్న బుట్ట అల్లుతున్నాను. చిన్న పిల్లోని కంట క్యారియర్ బ్యాగ్, అందుకని చిన్న బుట్ట అల్లుతున్నానండి. అందుకు వైర్స్ కట్ చేసి ఈడ పెట్టేశాను. ఇప్పుడు అల్లేస్తాను. అడుగు అడుగేస్తున్నానండి. ఇట్లా పెట్టేసేయాలి వైరు. ఒక లైన్ అంతా అల్లేసానండి. రెండో లైన్ అల్లుతున్నాను. ఇట్లా అల్లేసేయాలి. మొత్తం ఇట్నే లైన్స్ అన్నీ అల్లుతా అల్లుతా వెళ్ళాలండి. ఒక్కొక్క వైర్ దగ్గర నాటు వేసుకుంటూ వెళ్ళాలి. ఇట్లా అల్లేసేయాలండి. అడుగు కంప్లీట్ అయిందండి. చిన్న బుట్ట అడుగు తొమ్మిది లైన్స్ పెట్టేశాను. ఇటు పదిహేడు లైన్స్ పెట్టేశాను. అడుగు ఇంతవరకు బ్లూ లైన్ కలర్ వరకు అడుగే అయిపోయింది. తర్వాత ఇక్కడికి పైకి నాలుగు లైన్స్ అల్లేస్తున్నాను. మొత్తం రన్నింగ్ వైర్ అంతా ఆరెంజ్ కలరే అండి. బుట్ట పై వరకు ఆరెంజ్ కలరే అల్లేస్తాను.